అయితే ఏముందిరా, ముఖం తీరా డైరెక్ట్. ఇది లైవ్ రా, వీడియో కాదు.
ఓరా ఇప్పుడు ఐటమ్స్లో ఫెయిల్ అయ్యారు అనుకో, మళ్ళీసారి బుక్కులు రావు. ఇప్పుడు ఇప్పుడు మంచి ఇప్పుడు మంచిగా వచ్చిందని ఇంకోసారి ఇంకా జంప్ అయిపోతాయి బుక్కులు.
ఇప్పుడు మేమేమనుకున్నాం తెలుసా కదా, వాళ్ళు రాయకున్నా మనిషికి ఐదు వందలు మేము వేసుకున్నాం అనుకున్నాం.
రాజశేఖర్ రాసి ఉన్నది తీసుకురాదు.
వాళ్ళ ఒకలా కాలేదనుకో మనిషికి మనం మనిషి ఐదు వందలు వేసినాం.
ఇక్కడ తీసుకురా, ఇక్కడ తీసుకురా,
మేము
ఆగు, ఇప్పుడైనా ఐటమ్స్ జనాలు ఏమంటే మంచిగా మంచిగా ఇచ్చారు, మళ్ళీ ఇంకా మళ్ళీ ఇంకా వస్తువులు ఎక్కువ పెట్టారు అనుకో,
ఇక్కడ తీసుకురా రా, గది తీస్తా.
ఈసారి ఈసారి ఒక్క అయిపోయింది.
వాళ్ళని చూస్తురా అలా
తీసుకో వచ్చిన వాళ్ళకి కూడా నాలెడ్జ్
పైకి
చూస్తురా వాళ్ళ?
లేదా
తీసుకోపోవాలంట, పైకి తీసుకోపోవాలన్నట్టు కిందికి రావద్దు. అది
ఈసారి మూడు ఐదు, ఈసారి నాలుగు అయినాయి, మళ్ళీసారి ఇంకో రెండు పెంచుతాం, ఐదు అవుతాయి అట్లా.
పెంచాలి.
ఐటమ్స్ కూడా చూస్తాం కూడా మంచిగా మంచిగా తెచ్చారు.
వేరే వేరే ఐటమ్స్ మారుస్తాం, సంవత్సరానికి ఒక ఐటమ్ మారిస్తే అయిపోతుంది.
మనం వంద రూపాయలు పెట్టినా పర్వాలేదు, సరే అదే అదే అన్నది పేరు రావాలి, పేరు వస్తుంది పైకి పోతుంది మంచిగా ఉంటుంది.
శ్రీకృష్ణ యూత్ అసోసియేషన్
ఏ పైలు వేసిన మన పాత పని చేసాను మనం పెట్టిన డిస్ప్లే రావాలి.
వినాయక నవర నవరాత్రోత్సవాలలో నమాత్పల్లి గ్రామం, భువనగిరి మండలం,
పదిహేను వేలు ఇరవై వేలు బాక్సులు కొనుక్కొని పోతారు మా దగ్గర. లాస్ట్ దాకా నడిపించుకుంటారు. తర్వాత స్కీమ్ పెట్టేస్తారు. ఇక దాన్ని నచ్చిన వాళ్ళు నడుస్తుంది.
జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లా.
స్కీమ్ పెట్టారు అనుకో వాళ్ళకు
లక్కీ డ్రా ఫస్ట్ బహుమతి లడ్డు, సెకండ్ బహుమతి సైకిల్,
దేని మన దేని మన ఏదైపోతుంది.
పని అయిపోతుంది.
మూడవ బహుమతి పట్టు చీర, నాలుగవ బహుమతి
మళ్ళీ స్కీమ్ స్కీమ్
ఏదైనా బాక్స్ తెచ్చి కూడా దానికి మంచిగా స్కీమ్ పెడతాయి.
హెల్మెట్.
మొత్తం మంది రాస్తారు.
ఈ లక్కీ డ్రాకి మీరు సంప్రదించవలసిన నెంబర్,
ఈసారి నలభై రాదు, మళ్ళీసారి మళ్ళీ
అరే ఐదు వందలు అంటే యాభై చెట్లు పెట్టాలి.
ఈ నెంబర్కి సంప్రదిస్తే మీకు వాట్సాప్లో మళ్ళీ
అరే ఐదు వందలు చాలుగా
మీకు ఈ లక్కీ డ్రా రాసి మీకు వాట్సాప్ చేస్తారు.
ఐదు వందలు బాక్స్ వస్తున్నా కూడా రాస్తారు.
ఫ్రిడ్జ్ ఓ ఈడ తిమ్మపురంలో ఫ్రిడ్జ్ forty three inches T V
చూసుకోండి number, ఈ నెంబర్ గూగుల్ పే నెంబర్కి ఈ నెంబర్కి కాల్ చేసి మీరు డబ్బులు
తిమ్మపురం
ఏడా బాయ్ స్కూల్ కాడ వినాయకుడా
కొడితే మీకు
వినాయకుడు మరి
అన్నయ్య అన్నగా ప్రింటింగ్ ప్లేస్ ఉంటాడు
వాట్సాప్లో చిట్టి పెడతాడు. నెంబర్ ఉంటుంది, అట్లా సీరియల్ నెంబర్ ఉంటాయి.
ఆయన కొడుతుంటే నేను పోతే
ఈ సీరియల్ నెంబర్ ప్రకారం పెట్టేస్తాడు.
స్కూల్ కాడ వినాయకుడు. వాళ్ళ ఇంటి వాళ్ళ ఇల్లు అదే
కావాల్సిన వాళ్ళు
సరే
అవతల సైడ్ ఉంటుంది వాళ్ళ ఇల్లు.
చెప్పండి.
మొన్న కొద్దిగా బోనాలకు పోయినప్పుడు
నమత్పల్లి స్టార్టింగ్లోనే ఉంటుంది.
వాళ్ళ ఇల్లు శ్రీరాములు ఇల్లు వాళ్ళ పక్కన.
ఇది ఫస్ట్ ఎంట్రీ రోడ్, ఇది
నేను నిన్ను నిన్ను అంటుండు మీ మన
గుడికి పోయే టెంపుల్కి పోయే
టెంపుల్ పోయే రోడ్.
వచ్చింది అని, నువ్వు ఇద్దరు వచ్చారుగా అంటుండు.
ఇది ఎంట్రీ రోడ్లోనే ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ వినాయకుడు ఇగో ఇక్కడే ఉంటాడు.
అవునా
అలా వాన కొట్టింది, గొడుగు తీసుకొని పోయినా,
ఈ
లక్కీ డ్రా
గొడుగు ఇచ్చిన వాళ్ళకి ఇంటికాడ దింపి మళ్ళీ గొడుగు తీసుకొని వచ్చింది.
యాదవ్స్
లక్కీ డ్రా ఇక్కడే ఇక్కడే ఓపెన్ చేయబడుతుంది.
అంటుండు
పక్కన ట్యాంక్ ఉంటుంది, water tank. Location Google Pay number ఇగో ఇక్కడ ఉన్నది.
ఇక్కడ గూగుల్ పే నెంబర్ ఉన్నది.
మీ గూగుల్ పే నెంబర్కి సంప్రదించగలరు.
గూగుల్ పే అంటే డైరెక్ట్ పైసలు కట్టడమేనా? ఫోన్పే మొబైల్ నెంబర్ ఫస్ట్.
అదే మరి ఫోన్ చేసినాకనే పెట్టమన్నా నేను కూడా.
అందుకనే ఫస్ట్ మొబైల్ నెంబర్ అని
అలానే వినరా నీకు ఇద్దరు మాట్లాడుతున్నా,
ఫోన్ చేసినాక
అవన్నీ రావద్దు.
లైవ్
ఇవన్నీ వస్తాయి వస్తాయి లైవ్లో,
లైవ్
లైవ్ వీడియోలో
ఇవన్నీ వస్తుంది
లైవే అవుతుంది.
ఈ నెంబర్కి ఫోన్ చేసి పెట్టగలరు.
మా ఊళ్ళో.
నీ మాటలు విని రావద్దు అంటున్నా.
ఫోన్ చేసినాక ఈ నెంబర్కి ఫోన్ చేసి సంప్రదించగలరు.
అటు పొద్దుగాల పోయేటప్పుడు చూసుకో. పొద్దుగాల ఆన్లైన్లో బా బాగానే చూస్తాను దాంట్లో.
ఏడా
నేను అది పొద్దుగాల పెడతాడు లైవ్, బాగానే వస్తారు చూసేటోళ్ళు, అందుకే అంటున్నా.
ఓ బుక్ తీసుకో.
ఏ పేపర్ ఉంది కదా, పేపర్
ఆహా, అటు వాళ్ళు రాస్తారేమో రాయమని అంబులెన్స్ డ్రైవర్లు.
అదే ఫోటో పెట్టి ఫోటో పెట్టి
మీ వాళ్ళు ఉంటారు కదా కంపెనీలో కూడా, కంపెనీలతో రాపి తెచ్చి ఏమన్నా వస్తే వెళ్తాయి అని చెప్పి.
రాపిద్దాం.
బుక్లు ఏడున్నాయి తీసుకురాపో. ఇంట్లో పెట్టినావా? ఇక్కడదే ఎన్నున్నాయి?
అంతగా పోతూనే ఉన్నాను.
అంటే మనకు అది నువ్వు అది ఇస్తున్నావుగా, అది మన
ఏ
ఫ్లెక్సీ
ఫ్లెక్సీ చేపిస్తా అంటున్నా. ఫ్లెక్సీ నాకు ఫోటో పంపి ఫోటో పంపిస్తే
రేపు చేపిస్తా. రేపు ఇంటికనే ఉంటావా పోతావా?
రేపు
రేపు ఇంటికాడ ఉంటా, భువనగిరికి వస్తుంది ఫోన్ కదా, మధ్యాహ్నం వస్తుంది భువనగిరికి.
నేను చేస్తున్నా ఏమన్నా
వాళ్ళది
మీ అసలు లైఫ్
ఏదో కన్నా ఈ నెంబర్లు ఉంటాయి. ఇగో నెంబర్ సీరియల్ ప్రకారంగా రాపి.
ఒకటి నుంచి స్టార్ట్ పది బుక్కులు.
ఎన్ని బుక్కులు తెచ్చారు?
పది
ఎంత అయిందా?
పది ఐదు వందల యాభై
ఈ నెంబర్ సంప్రదించగలరు. లక్కీ డ్రా
ఐదు వందల మందా?
ఐదు వందల మంది అంటే అందరు రాస్తారా?
ఈసారి ఎన్ని రాస్తారో మళ్ళీ సారికి అవసరం వస్తుంది అట్లా.
ఆహా, ఇప్పుడు రాసిన కాడికి లెక్క పెడతారు అన్నట్టు అంతే.
నీ కాడ ఎన్నో నెంబర్ ఉంది అన్న బుక్కు?
హండ్రెడ్ రూపీస్ ఓన్లీ.
అన్న దగ్గర వేరే నెంబర్ ఉంది,
నాలుగు వందల పైన ఉంది,
నాలుగు వందల యాభై ఒకటి.
నాలుగు వందల యాభై ఒకటి ఉంది.
ముంగట బుక్ ముంగట ఉంటుంది నెంబర్.
ఇదా అది అయిపోయింది. ఇలా ఈ తెలుగు వస్తాడు పెట్టు ఈ ఛానల్ జో.
అన్నదానము రేపు ప్లాన్ చేద్దాం దాని.
ఏ ప్లానింగ్ మంచి కరెక్ట్, గలీజ్గా ఉండదు, గలీజ్గా ఉండదు.
అది కరెక్ట్ ఉండాలి కదా బాబాయ్, ఇజ్జ పోతే మళ్ళా.
అది చేస్తున్న
అది మరి
మనిషికి ఓపిక ఉండాలి, ఇలా పెట్ట వడ్డీ
చేస్తే బరాబర్ చేస్తే బరాబర్ లేకపోతే
అందరు అందరు ఉండాలి.
వడ్డిస్తానికి ఓపిక ఉండాలి.
చేయలేదని అంటున్న వాళ్ళు లేరు.
ఇప్పుడు ఐలాండ్ ఉందా, హోటల్ ఐలాండ్ ఉందా, అనష్టం ఐలాండ్ ఉందా, ఆయన ఇస్తే వంట చేస్తుంది.
కానీ చేస్తే బరాబర్
మా తాత ఉండగా
ఇది ఉందిగా మనకి పెద్ద మనిషి ఉంది కదా.
చేస్తే అని చేస్తే ఓపిక ఉండాలి, పైసలు కావాలి, అన్నీ ఉండాలి, అన్ని ఉండాలి ఉండాలి.
ఉండాలి. అన్నీ తెచ్చి
ఏమైంది పెట్టమని
అది ఓపెన్ అవుతుంది,
ఏమైంది పెట్టమని
అది ఓపెన్ అవుతుంది. అది నీళ్ళ బురదలు వేసినట్టు అంత బురద అవుతుంది లోపల.
మొన్న కూడా నీ దగ్గర వచ్చినాయి.
పని చేస్తలే
శ్రీకృష్ణ యూత్ అసోసియేషన్ శ్రీ వినాయక నవరాత్ర
పని చేయాలి, లేట్గా వస్తుంది, కట్
తర్వాత
ఉత్సవాలు,
స్టక్ స్టక్ అవుతుంది.
సేపటికి నేను
నమాత్పల్లి గ్రామం, భువనగిరి మండలం, జిల్లా Yadadri Bhuvanagiri. Lucky draw PhonePe number
ఓ ఇద్దరు ఇద్దరు ముగ్గురు పట్టుకొని పో.
అంతా ఆగమాగం చేయకు, నువ్వు కాదు.
double nine four eight nine seven zero four nine two. Luck lucky draw గల లడ్డు రెండు కిలోలు, ఎంత ఎన్ని కిలోల లడ్డు?
మంచిగా వాళ్ళకి అర్థమవుతుంది చెప్తే రాస్తారు.
లడ్డు
ఐదు కిలోలు.
ఐదు కిలో
రెండు కానీ ఐదు వందలు.
ఐదు కిలోలు ఐదు కిలోల లడ్డు,
నల్గొండలో రెండు వందల ఇరవై ఉంది లడ్డు.
సైకిల్, పట్టు చీర, హెల్మెట్
మన భువనగిరిలో ఎంత ఉందో అడగాల.
ఇవి.
ఆడ ఆడ ఆడగిట్ట ఎమ్మటే తయారు చేసేస్తా.
ఒక లడ్డు కూడా పెట్టాలి చేతిలో. లడ్డే లేదు,
కింద ఉంది లడ్డు పొద్దుగాల కడుతుంది. ఇప్పుడు దారం తెప్ప ఇప్పుడు కట్టేస్తా.
లడ్డే లేదు.
కింద ఉంది లడ్డు పొద్దుగాల కడుతుంది. ఇప్పుడు దారం తెప్ప ఇప్పుడు కట్టేస్తా.
దాని.